זרקו סטיגלטים, לי נגמר. אוקיי. זרקו סטיגלטים, לי נגמר. אוקיי.
Right, Big TV digital exclusive live చూస్తున్నాం. ఇజ్రాయెల్ మరి ఇంకొకసారి రెచ్చిపోయింది పాలస్తీన్ పైన. పాలస్తీన్ పై మరోసారి గట్టి ఎత్తున రెచ్చిపోయిన ఇజ్రాయెల్ నిన్నటి నుంచి దాదాపు 30 చోట్ల అటాక్స్ చేసింది. 2 రోజుల్లోనే ఇజ్రాయెల్ దాదాపు దాడుల్లో దిగింది. ఈ చేసిన దాడులు 2 రోజులుగానే అంటే 70 మంది మృతి చెందారు. యుద్ధంలో ఇప్పటి వరకు దాదాపు అధికారులు ఇచ్చిన అంచనా ప్రకారం 50,000కు పైగా పాలస్తీనియన్లు మృతి చెందారు. ఇజ్రాయెల్ను నిలువరించడానికి హమాస్ సరికొత్త ఎత్తుగడతో ముందుకొచ్చింది. తమ ఆధీనంలో ఉన్న ఇజ్రాయెల్ బందీల వీడియోలను రిలీజ్ చేసిన హమాస్. ఇజ్రాయెల్కు కొనసాగుతున్న అమెరికా సాయం, $8 బిలియన్లు ఆదాయాలు సరఫరా చేసిన బైడెన్ అంగీకారం. జియో బైడెన్ కూడా $8 బిలియన్ ఇచ్చారు. అంటే తిను సరఫరా చేయడానికి, అంటే ఏదైనా ఆర్మ్స్ కానివ్వండి, ఏదైనా అంటే వాళ్ళపైన దాడులు చేయడానికి యుఎస్ కూడా ఎప్పటి నుంచో సపోర్ట్గా ఉంది ఇజ్రాయెల్కి. అయితే ఇదే ప్రక్రియలో $8 బిలియన్ కూడా సరఫరా చేయడానికి కేవలం ఆర్మ్స్ కొనుగోలు చేసుకోవడానికి ఇచ్చినట్టు తెలుస్తోంది. జియో బైడెన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు ఇజ్రాయెల్కి. అయితే మనం గతంలో చూసుకున్నట్టయితే ఇజ్రాయెల్ యెమెన్ వార్లో హౌతీ అనే టెర్రర్ గ్రూప్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఇరాన్ నుంచి హౌతీ అనే టెర్రర్ గ్రూప్కి సరఫరా అయ్యే ఆర్మ్స్ కానివ్వండి, బాంబ్స్, మిజైల్స్ లేదా గన్స్ ఇలాంటి పెద్ద పెద్ద ఆయుధాలన్నీ ఇరాన్ సపోర్ట్తో సాయం చేసేది. అయితే ఇప్పుడు యుఎస్ ఇజ్రాయెల్కి సపోర్ట్గా నిలిచింది. $8 బిలియన్ దాదాపు తనకి సాయం చేసి ఇచ్చింది. అయితే మనం టెలివిజన్ పైన చూస్తున్నట్లయితే డిజిటల్ ఎక్స్క్లూజివ్లో కూడా చాలా డిస్టర్బింగ్ విజువల్స్గా ఉంది. మనం ఇదివరకు చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈ వార్ నిన్న మొన్న కొనసాగింది కాదు, గతం నుంచి ఎప్పుడో కొన్ని ఏళ్ల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి ఈ వార్ అయితే నడుస్తుంది. అసలు దీని కాన్ఫ్లిక్ట్ అంతా ఎక్కడ స్టార్ట్ అయింది, ఏంటి, అసలు వీళ్ళందరూ ఎందుకు కొట్టుకుంటున్నారు, అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ ఏంటి అని ఆరా తీసినప్పుడు తెలిసింది అది కేవలం మిలిటరీ ఇంకా పొలిటికల్ కాన్ఫ్లిక్ట్ అని. అంటే ల్యాండ్ వివాదాల పైన వచ్చిన కాన్ఫ్లిక్ట్ ఇంత ఘోర ప్రమాదానికి చోటు చేసుకుంటుందని ఎవ్వరూ అనుకోనుండరు. కాకపోతే ఇది చిన్న వార్ లాగా స్టార్ట్ అయినా కానీ అది పెద్దపాటి వార్ లాగా స్టార్ట్ అయ్యి ధ్వంసం అయిపోతుంది. ఒక రాష్ట్రం, ఒక దేశం, దేశం మొత్తం ధ్వంసం చేస్తోంది. అయితే ఇజ్రాయెల్ గత 2 రోజుల నుంచి వాళ్ళ యుద్ధాల్ని ప్రకటిస్తూ దాదాపు 70 మంది పాలెస్టీనియన్ల ప్రాణాలు కోల్పోయింది.